Start sir.
Start అయిందా?
Sir.
Sir పేరు రామప్ప,
నమస్తే. ఇవాళ మనం సలార్ ఫీల్డ్లో ఉన్నాము. ఇక్కడ వీకోట మండలం, ఏ విలేజ్ అన్నారండి ఇది?
బుల్లంపల్లి సార్.
బొల్లంపల్లి.
సార్
బొల్లంపల్లి విలేజ్ దగ్గరలో ఇక ఫీల్డ్ రామప్ప గారు ఒక వన్ ఏకర్లో ఇక్కడ సలార్ వేస్తున్నారు. So three acres three acres plot ఇక్కడ సలార్ వేస్తున్నారు.
Three acres.
ఎగ్జాక్ట్ ఇవాళ చూస్తే అరవై ఐదు రోజుల దగ్గర దగ్గరగా ఉంది.
ఎనభై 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 రోజులు ఎనభై రోజులు
ఇది మొక్క నాటిన తర్వాత ఎనభై రోజులు, ఎనభై రోజులకి ఇది ఫస్ట్ కటింగ్ ఆల్రెడీ రెడీ ఉంది. ఇంకో త్రీ ఫోర్ డేస్లో హార్వెస్ట్ చేయబోతున్నారు. ఇవాళ రామప్ప గారిని అడిగి తెలుసుకుందాము ఈ వెరైటీ ఎట్లా ఉందో. వారి ఉద్దేశం ప్రకారం వారి విలేజ్లో ఇది ఫస్ట్ టైం వేయటం జరిగింది. ఈ సలార్ గురించి ఈ కాయ సైజు కానీ ఇవన్నీ కూడా ఎట్లా ఉన్నాయన్నది రామప్ప గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఈ సలార్ ఎట్లా ఉందండి?
నమస్తే సార్.
మీరు ఫస్ట్ టైం వేశారు కదా?
బాగుంది సార్. ఇది ఫస్ట్ టైం మేము వేస్తూ ఉండేది. బాగుంది,
ఓకే, బాగుందంటే ఏది ఏ క్యారెక్టర్స్ నచ్చినాయి?
పంట బాగుంది, కలరు బాగుంది, సైజు ఓకే, పంట డిసీజ్ తక్కువగా ఉంది,
ఓకే, హెల్దీగా ఉంది, ప్లస్ కాయ సైజు కానీ కలర్ అన్నీ బాగున్నాయి అంటారు.
హెల్తీగా ఉంది, కలరు బాగుంది, మార్కెట్లోనే బాగుంది.
ఓకే,
మార్కెట్లోనే ఇది సాహు ఈక్వల్గా పోతా ఉంది.
ఇవాళ ఎన్నో తారీఖు అండి?
ఇరవై తొమ్మిది సార్.
ఇరవై తొమ్మిది.
ఏప్రిల్ ఇరవై తొమ్మిదో తారీఖు, అంటే ఆల్మోస్ట్ మనం సమ్మర్ సీజన్లో ఉన్నాం అంతేనా? వేసవి సీజన్లో. ఈ సీజన్లో ఇంత కాయ గట్టిదనము మీరు అబ్జర్వ్ చేశారా?
లేదు సార్,
సలార్ అనేది కాయ గట్టిదనము చూస్తే మిగతా మిగతా రకాల కంటే కూడా బాగుందా?
బాగుంది, ఇది బాగుంది. వేరే రకాల కంటే ఇది బాగుంది.
సో సమ్మర్లో అందరూ కూడా వేసుకోదగ్గ వెరైటీ.
వేసుకోదగ్గ అందరూ వేసుకోవచ్చు.
కాయ సైజు కానీ కాయ గట్టితనం కానీ, గట్టితనం అంటే కాయ ఫర్మ్నెస్, ట్రాన్స్పోర్ట్కి బాగా కాయ ఆగుతుంది. సో కాయ మంచి సైజులో ఉంది, అంతేకాకుండా హెల్దీగా ఉంది కాయ కానీ. మళ్ళీ క్రాప్ కనుక చూస్తే హెవీ బేరింగ్ కనపడుతుంది ఈ సలార్లో. సో ఫార్మర్ ఉద్దేశం ప్రకారం ఈ వెరైటీ సమ్మర్లో బాగా వేసుకోదగ్గ వెరైటీ అని ఘంటాపదంగా చెప్తున్నారు.
ఇప్పుడు ఇది అన్న ఎరువులు ఏమ- ఎక్కువ వదిలినారు, తక్కువ వదిలినారు దీనికి?
ఎరువు ఒకే బ్యాగ్ వదిలింది.
ఓకే, అటు అటు చెప్పండి, ఎరువు చెప్పండి చెప్పండి.
ఎరువు ట్వెల్వ్ సిక్స్టీ వన్ ఒకే బ్యాగ్ వదిలిండేది మూడు ఎకరాలకి చేర్చి.
ఉమ్. అప్పుడు ఇంతవరకు ఏం వదలలేదా?
ఓకే, ఇప్పటిదాకా
ఏమో వదల, వేరే మైక్రో న్యూట్రన్ వదులుకోన్నాం.
మైక్రో న్యూట్రియన్ వదిలినారు. ఎరువు మరి ట్వెల్వ్ సిక్స్టీ వన్ ఒకే బ్యాగ్ వదిలినారు.
ఎరువు ఒకే బ్యాగ్ వదిలిండేది, ఒకే బ్యాగ్ వదిలిండేది.
ఓకే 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 ఓకే. మన స్ప్రే స్ప్రేయింగ్ ఎన్నిసార్లు చేసినారండి?
స్ప్రేయింగ్ చేసినాం, ఒక ఐదు తూరీలు చేసినాం.
ఐదు తూర్లు చేసినారు.
ఐదు
ఐదు తూరులు అయింది లెక్కలే.
Okay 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 okay
మనము అనుకున్నప్పుడు కొట్టుకుంటాం అంతే.
లే, ఐదు తూరీలు లేక కొట్ట
okay అదే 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 మీరు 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 అనుకున్నట్టుగా మీకు దీనికి ఎరువులు అది ఎరువులు తక్కువనే వేసినారు, తక్కువ వదిలినారు, స్ప్రేయింగ్ కూడా తక్కువే చేసినారు నాకు తెలిసి, అంతే కదా?
ఎరువులు తక్కువ వదిలినాం, తక్కువ వేసేసినాం.
మీకైతే బాగుంది, వెరైటీ బాగుందా?
బాగుంది,
ఇప్పుడు మా- మా- మీకు మార్నింగ్ వేరే నర్సరీ వాళ్ళు చూసినారు కదా, వాళ్ళు ఏం చెప్పినారు?
వాళ్ళు చాలా బాగుంది ఇది.
ఆ,
ఇది మేము ఇది ఫెయిల్యూర్ అనుకు చెప్తాం, ఫెయిల్యూర్ అనుకుంటామే.
ఆ, చెప్పండి చెప్పండి, పర్లేదు. ఆ, ఆ, ఆ,
దీన్ని చూస్తే ఇప్పుడు ఈ వెరైటీ చాలా బాగుంది.
ఆ, ఓకే. ఎవరు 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 చూసి వచ్చి ఎవరు వచ్చి వచ్చి కృష్ణమూర్తి, ఓకే, రామకుప్పం నుంచి ఆనంద్ వాళ్ళు వాళ్ళు వచ్చి వాళ్ళకి బాగా
కృష్ణమూర్తి, రామ్ కుప్పం వాడు, ఆనంద్ వాళ్ళు బాగా ఓకే చేసుకో.
ఆయన ఆనంద్ రెడ్డి ఏమో, ఆనంద్ రెడ్డి.
ఆ- ఆనంద్ రెడ్డి.
ఆనంద్
ఓకే ఓకే వాళ్ళకైతే బాగా నచ్చింది కదా సార్?
బాగా నచ్చింది.
మీరు కూడా మిగతా రైతులకు చెప్పండి.
ఆ.
దీని పేరు ఏం పేరు?
సలార్ సార్.
సలార్. ఓకే, సలార్.
సలార్
సలార్.
ఆ.
సలార్.
రామప్ప గారు, వేరే వెరైటీతో పోల్చుకుంటే మన జాండీస్ ఎలా ఉంది చెప్పండి.
ఆ. జాండీసే లేదు సార్ ఇప్పుడు.
ఖచ్చితంగా చెప్తున్నారా మీరు?
ఖచ్చితంగా. ఉమ్.
ఓకే, సరేనండి,
ఓకే ఓకే
సార్, పక్కలో అది ఉంది, పదండి చూద్దరు.
చూద్దాం. ఓకే.
అదే చూద్దామా? ఓకే.
అది.